హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా చాలానైతే. ఇక్కడనే ఉన్నా అబుదాబిలో. ఇక్కడ ఏందంతా మొన్న వర్షాలకి అంతా ఎక్కడిదక్కడ క్లియర్ అయిపోయింది. మొన్న బీభత్సమైన వర్షాలకి బాగా ఇదైపోయింది. బట్ ఇప్పుడైతే ఓకే, మంచినే ఉంది. ఇవన్నీ తోటలు, చుట్టుపక్కల ఇవన్నీ ఖర్జూర తోటలు, ఫార్మ్స్, పంటలు పండిస్తారు, తోటలు, ఖర్జూర తోటలు. సన్సెట్ ఇప్పుడు అయిపోయింది. దగ్గరనే సముద్రం. ఒక్కనే ఉన్నా, కొంచెం బోరుగానే ఉంది. అలా అలా బయటకు వాకింగ్ అయినా వచ్చిన. చుట్టూ ఈరోజు 24 ఏప్రిల్ 2024 బుధవారం. ఈరోజు అయితే ఇదంతా రోడ్, ఇదంతా లైను, ఇవన్నీ తోటలు అబుదాబిలో షహామా అనే ఏరియాలో. మీరందరు ఎక్కడ ఉన్నారు? ఇక్కడనే ఉన్నాను. అది బైక్ జాబ్ చేసేది, ఎవ్వరు లేరు దోస్తులేడ, బోరు కొడుతుంది. అందుకని ఇలా బయట వాకింగ్ వచ్చిన. వైఫై ఉంటుంది రూమ్లో, కానీ ఫోన్ ఒత్తి ఒత్తి బోరు దొబ్బుతున్నది. చూసి చూసి దిమాగ్ ఖరాబ్ అవుతున్నది. ఖాళీగా ఉండి ఉండి లేని ఒక ఆలోచనలు, టెన్షన్లు. ఏం చేద్దాం? మ్యాచ్, ఐపీఎల్ మ్యాచ్ ఉంది, ఢిల్లీ గుజరాత్ టైటాన్స్ మ్యాచ్ చూద్దామని ఇంట్రెస్ట్ కూడా లేదు. బయటకి ఇందాకనే వెళ్ళి షాపింగ్ చేసి కూరగాయలు తీసుకొని వచ్చిన. ప్రశాంతమైన వాతావరణం ఉంది కానీ కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. చూడండి వెనకనైతే ఇది లైను, ఇది నంబర్, ఇది అది 32321 అనే లైన్ నంబరు. తలబత్తులు వెళ్తూ ఉన్నారు చూడండి, తలబత్ డ్రైవర్లు. ఇలాంటి ఏరియాలో కూడా బైకులు నడుపుతూ ఉన్నారంటే గ్రేటే కదా. ఇగో ఇది చూడండి, ఇట్లుంటాయి రోడ్లు ఈడ. ఇది సిటీకి దూరం బాగా, బయ్యా షహామా అనే ఏరియాలో. ఇవన్నీ ఇది ఖర్జూర తోటలు, ఫార్మ్స్ ఉండే ఏరియా. రాత్రి అయితే చుమ్మ చీకటి ఉంటుంది ఇక్కడనైతే. పక్షుల సౌండ్స్ వస్తుంది కదా, కానీ కొంచెం ఉంది. ఇగో ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ, ఇది అదే లైను, మనకు తీగలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇది అదే. ఇవన్నీ ఖర్జూర తోటలు. మొన్న వర్షాలు పడిపోయినాయి, ఇప్పుడు కూడా వర్షాలు ఉన్నాయన్నారు నిన్న మొన్న, బట్ పర్లేదు, వర్షం పడందే బెటరు. ఎండాకాలం చాలా అయిపోయింది, ఎండలు బాగానే కొడుతున్నాయి. నాకే ఏం చేయాలా, వంట చేసుకోవాలి ఇప్పుడు. కూరగాయలు తెచ్చుకున్నా తినాల, వంట వేసుకొని తిని రేపు డ్యూటీకి వెళ్ళాలి. అబుదాబిలో ఉన్న యూఏఈలో ఫ్రెండ్స్ దోస్తులు అందరు సిటీలో ఉన్నారు, నేను ఈడ మునిగిన. ఏం చేద్దాం గైస్, వంట, డ్యూటీ, వైఫై, ఫోను, అంతే life. No festival, no celebrations, nothing.
ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ. ఈ జూన్ వస్తే 6 సంవత్సరాలు అయిపోతుంది. బట్ నడుస్తున్నది నడిపియాలి, తప్పదు. డ్యూటీ ఒక్కటి పర్లేదు అన్నట్టు ఆలోచించుడు, బట్ అదర్వైజ్ చూడండి అన్ని చెట్లు చుట్టుపక్కల మంచి పచ్చని వాతావరణం, మంచిగా ఉంది వాతావరణం. ఇప్పుడైతే ఎండాకాలం చాలా అయిపోయింది. చూద్దాం, అలా అలా నడుస్తూ బోరు కొడుతుంది. ఇది జస్ట్ మీతోని షేర్ చేసుకుందామని షేర్ చేసుకోవాలనిపించింది. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.